నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. ప్రజలకు, పాలకులకు శ్రీరాముడి చరిత్ర ఆదర్శనీయం. ధర్మానికి, న్యాయానికి, సత్యానికి శ్రీరాముడి పరిపాలన ప్రతిరూపం. యుగాలు మారినా శ్రీరామచంద్రుడు విశ్వమంతా పూజించబడ్డమే అందుకు నిదర్శనం. ఆలయ ప్రధాన అర్చకులు బాలాజీ స్వామి. అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం దుగ్గనపల్లి గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ శ్రీ కోదండ రామాలయం ప్రతిష్టా కార్యక్రమంలో భాగంగా ఆదివారం రోజు సీతారాముల కళ్యాణ మహోత్సవం కన్నుల విందుగా నిర్వహించారు. ప్రతిష్ట కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథరెడ్డి విచ్చేసి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ నిర్వాహకులు దుస్సాలువాలతో సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. ప్రతిష్ట కార్యక్రమంలో నిర్వహించిన పూజా కార్యక్రమాల గురించి ప్రధాన అర్చకులు బాలాజీ స్వామి మాట్లాడుతూ, ద్వారా తోరణమూర్తి, కుంభారాధన, ప్రాతారాధన, సేవాకాలము, బాలభోగ నివేదన, వేదాది పారాయణలు, అగ్నిముఖం, మూలమంత్ర హోమము, పంచసూక్త హోమం, మహాపూర్ణాహుతి, చిత్త నక్షత్రయుక్త వృషభ లగ్న ముహూర్తమున యంత్ర పూజ, బింబిస్థాపన, విమానసిక ధ్వజస్తంభ బలిపీఠ కుంభ సంప్రోక్షణ జరిగినవి. మంగళవాస్తు దర్శనం, ప్రథమారాధన, శాంతి కళ్యాణ నివేదన, సర్వదర్శనము, ప్రసాద గోష్ఠి, ఆచార్యాది ఋత్విక్ సన్మానంతో ప్రతిష్ట కార్యక్రమం సరిపమా పరిసమాప్తమైందని అన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
శ్రీనామధేయస్య లాస్య శ్రీనామధేయస్య ప్రణీత శ్రీనామధేయస్య.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి సమాజానికి ఆదర్శవంతుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క మరి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు దేశవ్యాప్తంగా. మరి ఈ శ్రీరామచంద్రుల వారు సమాజానికి అందించినటువంటి సందేశం ఏంటి అనేది ఒక సమాచారాన్ని మన అన్నమయ్య జిల్లా వీరబల్లి మండల కేంద్రంలో మరి దుగ్గనపల్లి గ్రామంలో ఈరోజు ఆరు రోజుల నుంచి కూడా ప్రతిష్టా కార్యక్రమాలు కొత్తగా దేవాలయం ఏర్పాటు చేసి నిర్వహిస్తున్నారు. మరి ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు ఏంటి, మరి ఈ శ్రీరామచంద్రుడు ఎందుకు ఆదర్శవంతుడయ్యాడు అనేది ఒక సమాచారాన్ని మన ప్రధాన అర్చకులతో తీసుకుందాం. నమస్తే స్వామి, శ్రీరామచంద్రుడు వారి యొక్క చరిత్ర ఏంటి, మరి సమాజానికి అందించినటువంటి సందేశం ఏంటి అనేది ఒక సమాచారం ఇవ్వండి.
నమస్కారం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఐదు రోజుల పాటుగా ఇక్కడ శ్రీరామచంద్ర స్వామి వారి యొక్క నూతన ఆలయ దివ్య మహాప్రతిష్ఠ సంప్రోక్షణ కార్యక్రమం ఎనిమిదవ తారీఖు సాయంత్రం నుంచి అత్యంత వైభవపేతంగా శ్రీ పాంచరాత్రాగమ ప్రకారంగా ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. స్వామికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అధివాసం చొప్పున, ఒకరోజు జలాదివాసం అని, ఒకరోజు పాలాదివాసం అని, క్షీరాదివాసం అని, ఇంకొక రోజు ధాన్యాస వాసం అని, నాలుగవ రోజు శయ్య ఫల పుష్పాదివాసములతో నిన్నటితో అది పూర్తయినాయి. ఈ రోజు రామచంద్ర స్వామి వైకుంఠం నుంచి ఈరోజు మన పల్లెలకు దుర్గనపల్లి ప్రాంతంలో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి మందిరంలోకి ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషాలకు స్వామి ఉద్భవించారన్నమాట. ఇదంతా కూడా శ్రీ పాంచరాత్ర దివ్యాగమ ప్రకారంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిగాయి. అలానే రామచంద్ర స్వామి మన రావడానికి ముందుగా మనకి ఇక్కడ ఈశాన్యం దిక్కున యాగశాల లాంటిది ఒకటి ఏర్పాటు చేసుకున్నాం. దాంట్లో ఒక కుండంతో ఈ ప్రతిష్టా సంప్రోక్షణ కార్యక్రమం అంతా కూడా చేసుకుందాం. అగ్నిలో ఉన్న శక్తిని మన మండలంలోకి, మండలంలో ఉన్న శక్తిని కుంభంలోకి, కుంభంలో ఉన్న శక్తిని ఆ బింబంలోకి మనము ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషాలకు స్వామిని మనం వైకుంఠం నుంచి స్వామిని పలానా మన దుర్గనపల్లి ఊర్లోకి మనం పీల్చుకున్నాం. ఇది చాలా విశేషం. అలానే ఇక్కడ భక్తులు కూడా చాలా ఓపికతో, చాలా శ్రద్ధతో అంతా కూడా పూజలు మనం ఎప్పుడన్నా నైట్ ఒకటన్నా రెండు రెండైనా సరే ఓపికతో చాలా మంది వచ్చి ఈ పూజలో కార్యక్రమాన్ని పరిసమాప్తి చేసుకున్నారు. జై శ్రీమన్నారాయణ.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. మరి ప్రతి ఇంటిలో, ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో కూడా ఎందుకు శ్రీరామచంద్రుల యొక్క దేవాలయాలు దేవాలయాలు ఏర్పాటు చేసి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అనేది సమాచారం.
రాముడు స్వయంగా మానస రూపంలో వచ్చి భూలోకాన మనిషి అనేవాడు ఎలా జీవించాలి, ఎలా బతకాలి అని మనకి నిదర్శనమే ఈ శ్రీ రామచంద్ర స్వామి వారి యొక్క అవతారము. కాబట్టి అందరూ కూడా రామచంద్ర స్వామి యొక్క ప్రవర్తనపై ఉండాలి అని చెప్పేసి ప్రవర్తనగా స్వామి మనకి శ్రీరామ నవమి రోజు అంటే చైత్ర మాసంలో శుక్లపక్షంలో వచ్చే నవమి రోజు స్వామికి మనం విశేషంగా పునర్వసు నక్షత్రం నాడు స్వామివారి యొక్క పుట్టినరోజు కార్యక్రమాలు అత్యంత వైభవపేతంగా నకసిక పర్యంతంలాగా అటు జమ్మూ కాశ్మీర్ నుంచి ఇటు కన్యాకుమారి వరకు కూడా ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఆ రామచంద్ర స్వామి యొక్క ఫోటోలు పెట్టి అందరు ఆరాధిస్తూ ఉంటారు. అది మన భారతదేశం యొక్క గొప్ప ఆ అదృష్ట భావం అనుకుంటున్నాను.
అంటే ఒకటే బాణం, ఒకటే సీత, ఒకటే మాట అంటారు, ఎందుకంటారు?
రాముడి బాణంలో ఉండేది ఆ సుదర్శనమూర్తి. సుదర్శనం అంటే ఎవరో కాదు, ఆ విష్ణుమూర్తి యొక్క కుడి చేయి ఆయుధము పేరే సుదర్శనము. రాముడు యొక్క ధనుర్బాణంలో ఉండేది ఆ సుదర్శనుడే. లక్ష్మీ నరసింహస్వామి అవతారంలో వచ్చినప్పుడు ఆ నరసింహస్వామి యొక్క కోరల్లో ఉండేది ఆ సుదర్శనమే. ఆ రాముడు బాణం ఎట్లయితే శత్రువు యొక్క ఆ ఒక్క బాణంలాగా ఎట్లయితే దూర్చుకుపోతుందో, శత్రువు అనేవాడు ఎవరు అంటే శత్రువుని చంపడం కాదు, అది గొప్ప విషయం కాదు. శత్రువులో ఉన్న మనసు, ఆవిడ ఆత్మ కూడా ఎప్పుడైతే పరిపూర్ణ శుద్ధం ఎప్పుడైతే కలుగుతుందో అది మరణంతో సమానం అన్నమాట. అందుకని రాముడు ఎప్పుడు కూడా చంపడు, వారికి అర్థమయ్యేటట్టుగా చెప్పడమే ఆయన యొక్క బాధ్యత, చేసి చూపిస్తాడు అనమాట రాముడు.
సీతాదేవి వల్ల సమాజం తెలుసుకోవాల్సినటువంటిది ఏంటి?
సీతాదేవి వల్ల తెలుసుకోవాల్సిన విషయం ఏముందంటే ఏకపత్నివతి రాముడు, అలానే శీలవతి. రాముడు ఎంత పరీక్ష పెట్టినా రాముడు కూడా ఉత్తరగా కాదు పరీక్ష పెట్టేది, అది అమ్మ యొక్క సీత అమ్మవారి యొక్క గొప్పతనాన్ని ఆ దేశం అంతా కూడా తెలుసడం గురించే ఆ రాముడు కూడా ఆ రోజు పరీక్ష పెట్టడం జరిగింది. అమ్మ యొక్క గొప్పతనం స్వయంగా లక్ష్మీదేవి యొక్క స్వరూపం సీత అమ్మవారు. కాబట్టి అమ్మవారి యొక్క మహాలక్ష్మి అమ్మవారు అమ్మ అమ్మవారి స్వరూపంగా మనం అందరూ కూడా భావన చేసుకొని అందరూ కూడా పూజలు చేసుకోవాలి.
లక్ష్మణమూర్తి నుంచి ఏం తెలుసుకోవచ్చు అంటారు సమాజం?
లక్ష్మణమూర్తి మనకి ఆదిశేషుడు అని ఒక అతను ఉన్నాడు. అంటే ఆ విష్ణుమూర్తి యొక్క పౌలిప సేవలో ఆదిశేషుడు అని ఒక ఐదు తలల పాము ఉంటుంది. ఆ ఆదిశేషుడు స్వరూపమే ఆ లక్ష్మణుడు. ఆ లక్ష్మణుడు స్వరూపమే మన భగవత్ రామానుజాచార్య స్వామి శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో అతి ముఖ్యమైనటువంటి వాళ్ళల్లో ఆ భగవత్ రామానుజాచార్యుల వారు కూడా ఒకళ్ళు. లక్ష్మణ స్వామి అన్న కన్ను చూపుల్లో ఏది ఆదేశిస్తాడో తమ్ముడు అది చేసుకోపోవడం.
మరి ఆంజనేయ స్వామి
ఇంకా అందరికి తెలిసేదే ఉంది, అందరికి తెలిసిందే కదా.
ఓకే ఓకే
ఆల్రెడీ మహావీరుడు, భక్తుడు, రాముడి యొక్క లక్ష్మణుడి యొక్క యొక్క లక్ష్మణుడి యొక్క ప్రాణదాత కూడా ఆ లక్ష్మణుడు, ఆ ఆంజనేయ స్వామి. నమ్మిన వాళ్ళకి మోసం చేయకుండా వెన్నుపోటు పొడవకుండా వాడల్లా ఆంజనేయ స్వామి మొదటి రూపంలో ఉంటాడు. నవ వ్యాకృత పండితుడు కూడా ఆ ఆంజనేయ స్వామి.
చివరిగా మీరు ఇచ్చేటువంటి
ఈయన కూడా స్థానికుడే. ఆ, అడుగు.
మరి శ్రీరామచంద్రుల వారి యొక్క గుడి నిర్మాణంలో మీ గ్రామం గ్రామస్తుల యొక్క కృషి ఎలా ఎలా జరిగింది?
నా పేరు సురేంద్రారెడ్డి. వంగిమల్ల గ్రామంలోని బుదనపల్లిలో ఇంత పెద్ద ఎత్తున లోకేశ్వర రెడ్డి భాగ్య దంపతులు ఈ గుడి నిర్మాణానికి ముందుకు రావడం చాలా ఆనందదగ్గ విషయం. ఈ గ్రామానికే పెద్ద గొప్ప విషయం ఇంత పెద్ద గుడి నిర్మించడం. అలాగే భవిష్యత్తులో కూడా ఈ గుడి అభివృద్ధికి, ఈ గ్రామంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ గుడితో పాటు వాటి కార్యక్రమాలు కూడా పాల్పంచుకోవాలని ఆశిస్తూ ఈ వాళ్ళకి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.